Indian Premier League two thousand twenty six season retention గడువు దగ్గర పడుతున్న తరుణంలో క్రికెట్ ప్రపంచంలో ఊహించని భారీ ట్రేడింగ్కు రంగం సిద్ధమవుతుంది. ముఖ్యంగా చెన్నై సూపర్ కింగ్స్, Rajasthan Royals జట్ల మధ్య జరగబోయే మార్పిడి ఒప్పందంపై క్రీడా వర్గాల్లో భారీ చర్చ జరుగుతుంది. ఈ కీలక ఒప్పందంలో భాగంగా రాజస్థాన్ రాయల్స్ కెప్టెన్ సంజు శాంసన్ను చెన్నై సూపర్ కింగ్స్ కు పంపనుంది. అందుకు బదులుగా సిఎస్కే నుంచి స్టార్ ఆల్రౌండర్ Ravindra Jadeja, Sam కర్రన్లను Rajasthan Royals తమ జట్టులోకి తీసుకోనుంది. వివిధ క్రీడా నివేదికల ప్రకారం ఈ మూడు మార్గాల ట్రేడింగ్ దాదాపు ఖరారైనట్టే. అయితే రాజస్థాన్ రాయల్స్ కు తిరిగి వెళ్లేందుకు team India star allrounder Ravindra Jadeja ఒక కీలకమైన అనూహ్యమైన షరతు పెట్టినట్లు సమాచారం. జడేజా స్పష్టం చేసిన దాని ప్రకారం రాజస్థాన్ రాయల్స్ జట్టు యాజమాన్యం కెప్టెన్సీ బాధ్యతలు తనకు అప్పగిస్తేనే ఈ ట్రేడింగ్ ఒప్పందానికి అంగీకరిస్తానని వెల్లడించినట్లు సమాచారం. ఈ షరతులో రాజస్థాన్ యాజమాన్యం తీవ్రంగా ఆలోచిస్తున్నట్లు తెలుస్తుంది. ఈ డీల్కు సంబంధించిన అధికార ప్రకటన మరో రెండు మూడు రోజుల్లో వెలువడే అవకాశం ఉందని క్రీడా విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. రాజస్థాన్ రాయల్స్ కు దాదాపు దశాబ్ద కాలంగా సంజు శాంసన్ ఓ కీలక ఆటగాడిగా, కెప్టెన్ గా కొనసాగుతున్నాడు. రాజస్థాన్ రాయల్స్ తరపున అత్యధిక పరుగులు నాలుగు వేల ఇరవై ఏడు చేసిన రికార్డు కూడా అతని పేరిటే ఉంది. అయితే I P L two thousand twenty five season తర్వాత జట్టు మారాలని ఉందని సంజు శాంసన్ యాజమాన్యానికి తెలియజేయడంతోనే వారు ఇతర ఫ్రాంచైజీస్తో ట్రేడింగ్ అవకాశాలు పరిశీలించడం మొదలుపెట్టారు. I P L two thousand twenty five వేలానికి ముందు సంజు శాంసన్ను రాజస్థాన్ పద్దెనిమిది కోట్ల భారీ మొత్తానికి రిటైన్ చేసుకుంది. ఇప్పుడు అదే మొత్తానికి అతన్ని చెన్నైకి ట్రేడ్ చేయనున్నారు. Ravindra Jadeja two thousand twelve నుంచి చెన్నై సూపర్ కింగ్స్ లో అంతర్భాగంగా ఉంటూ జట్టు విజయాల్లో కీలక పాత్ర పోషించాడు. సిఎస్కే గెలిచిన ఐదు టైటిళ్లలో మూడు టైటిళ్లకు అతను ప్రధాన కారణంగా నిలిచాడు. కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్ తర్వాత రెండో ప్రాధాన్య ఆటగాడిగా జడేజాను కూడా సిఎస్కే పద్దెనిమిది కోట్ల పారితోషికంతో రిటైన్ చేసుకుంది. ఇప్పటి వరకు రెండు వందల యాభై నాలుగు ఐపీఎల్ మ్యాచ్లు ఆడిన జడేజా నూట నలభై మూడు వికెట్లతో సిఎస్కే తరపున అత్యధిక వికెట్లు తీసిన బౌలర్ రికార్డు సృష్టించాడు. రెండు వేల ఇరవై రెండు సీజన్లో జడేజాకు సిఎస్కే కెప్టెన్సీ అప్పగించిన జట్టు పేలవ ప్రదర్శన కారణంగా మధ్యలోనే అతన్ని తొలగించి మహేంద్ర సింగ్ ధోనికి తిరిగి పగ్గాలు అప్పగించారు. ఈ అనుభవం ఉన్నా కూడా రవీంద్ర జడేజా ఇప్పుడు కెప్టెన్సీ షరతు పెట్టడం గమనార్హం. ఆసక్తికరమైన విషయం ఏంటంటే రవీంద్ర జడేజా తన ఐపీఎల్ కెరియర్ను రెండు వేల ఎనిమిదిలో రాజస్థాన్ రాయల్స్తోనే ప్రారంభించాడు. ఆ ఏడాది రాజస్థాన్ టైటిల్ గెలిచిన జట్టులో అతను సభ్యుడిగా ఉన్నాడు. ఇప్పుడు దాదాపు పద్దెనిమిది సంవత్సరాల తర్వాత అదే జట్టుకు కెప్టెన్గా తిరిగి వెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ డీల్ జరగడం వల్ల రాజస్థాన్ ఒక అనుభవజ్ఞుడైన ఆల్రౌండర్ను, అలాగే ఒక ఫేస్ ఆఫ్ రౌండర్ శామ్ కరణ్ను పొందనుంది. అలాగే షరతులు రాజస్థాన్ యాజమాన్యం అంగీకరిస్తుందో లేదో వేచి చూడాల్సిందే.